శ్రీ శాతవాహన విద్యానికేతన్ ఉన్నత పాఠశాల వెంకట్రావుపల్లి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు ఎస్ఎస్సి బ్యాచ్ మహా పూర్వ విద్యార్థుల ఆత్మీయ మహా సమ్మేళనం ఆదివారం మారేడుపాకలోని శ్రీ శాతవాహన విద్యానికేతన్ పాఠశాల ఆవరణలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శాతవాహన విద్యానికేతన్ ప్రిన్సిపల్ వెంకట మాధవరావు పరిమళ మేడంను పూర్వ విద్యార్థులు ఘనంగా సన్మానించి సత్కరించారు. పూర్వ విద్యార్థులు పాఠశాలలో చదువు నేర్పిన గురువులను స్మరించుకొని అలనాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుని ఉల్లాసంగా ఉత్సాహంగా గడిపారు. చదువుకునే రోజుల్లో చేసిన అల్లరి పనులు, చిలిపి చేష్టలు గుర్తు చేసుకున్నారు. పూర్వ విద్యార్థుల ఆత్మీయ మహాసమ్మేళనం కమిటీ కన్వీనర్ సాంబారి రాజేష్ ఆధ్వర్యంలో గోపు రవీందర్ రెడ్డి అధ్యక్షతన వహించగా, మహిళా కమిటీ ఇన్ఛార్జిగా మెండే లక్ష్మి, కమిటీ మెంబర్లు రమణారెడ్డి, కంది నాగరాజు, భాస్కర్, చంద్రమౌళి, చక్రపాణి, వసంత, వేణుగోపాల్, శ్రీనివాస్, రేణుక, రాధ, నిర్మల, నతాడి సుధాకర్, కె లక్ష్మణ్, తాటికొండ శ్రీనివాస్ ఆధ్వర్యంలో కార్యక్రమాలు నిర్వహించగా, ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
స్కూల్లో మా మాధవరావు సార్ చాలా మంచి ఉన్నత విద్యలు నేర్పిస్తూ మంచి పిల్లలకి మంచి జ్ఞానాన్ని, మంచి మోరల్ వాల్యూస్ని, మంచి డిసిప్లిన్ని ఇవ్వటం వల్ల అందరం కూడా చాలా మంచి ఉన్నత స్థాయిలో ఉన్నాము.
రమణ సార్ రండి. కానీ శాలువాను మెమోటోస్
ఆ, అసలు ఎంత మ- ఎంత పెద్ద గొప్ప సమ్మేళనం అంటే మేము ఊహించని దానికంటే ఎక్కువగా చాలా మంది పూర్వ విద్యార్థులు అందరూ వచ్చారండి. అంటే మా ఫ్రెండ్స్. చాలా బాగుంది ప్రోగ్రాము. నా.
చిన్నారులు ఎనభై తొమ్మిది ఎనభై ఐదు నుంచి రెండు వేల పదమూడు వరకు వచ్చిన చిన్నారులందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను శుభాశీస్సులు అందజేస్తున్నాను. ముఖ్యంగా మనిషి తనకు తాను బ్రతకాలనే ఆలోచన మనిషిలో మాని ఒకరికి సహాయం చేయాలనే ఆలోచన ఉంది. భవిష్యత్తును ఏర్పరచుకుంటే భవిష్యత్తు అనేది మన ముందుంటుంది. అదే నేను నేను మొదటి నుంచి ఆలోచించేది కూడా అదే. జీవితంలో ప్రతి మనిషికి సహాయం అందించాలి. ఆ సహాయం ఏమవుతుంది అనే ఆలోచన ముఖ్యం కాదు, వాడు ఎంతవరకు ఎదుగుతాడనే ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
సార్. అదేవిధంగా
అది ముఖ్యం.
Jakku Lakshminarayana sir, Jakku Lakshminarayana sir, Tyagaraj sir,
జీవితమే లేదు. జీవితం అనేది చాలా ఈ రోజుల్లో ఎట్లున్నది అంటే మనిషిని చెప్పి నేను బ్రతకాలని అనుకుంటున్నాను.
madam Jakku Lakshminarayana sir, Tyagaraj sir.
దానికని ఆ ఆలోచన నుండి మనిషి మారాలి.
Sir రెండు మెమోటోలు శాలువా తీసుకో సుధాకర్.
మారినప్పుడే మనం సమాజంలో ఒక మంచి ఉన్నతమైన పేరున్న వ్యక్తి అవుతాం.
చంద్రబాబు చంద్రబాబు.
కాబట్టి.